ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగముని రాత్రి మనము చదివినట్లయితే, మీ దేవుడైన యెహోవా మీకు ఇచ్చిన మాట చొప్పున తానే మీ కొరకు యుద్ధము చేయువాడు. యెహోషువ గ్రంథము 23వ అధ్యాయము 10వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి అత్యధికమైన సమృద్ధి ఆశీర్వాదాన్ని ప్రభు మీకు అనుగ్రహించాలని నేను ప్రార్థిస్తున్నాను. ఈ రోజంతా తోడుగా ఉన్న దేవుడు ఈ రాత్రంతా కూడా ఆయన మిమ్మలను తన కృపలో భద్రపరచాలని నేను ప్రార్థిస్తున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, నిజమే, మన దేవుడు మన పక్షమున యుద్ధము చేసే దేవుడు. చాలాసార్లు మనమే అనేకులతో యుద్ధము చేస్తూ ఉంటాము. పరిస్థితులతో లేకపోతే వ్యక్తులతో మనకు కలుగుతున్న బాధతో, మనకు కలుగుతున్న శోధనతో, మన కలుగుతున్న దుఃఖముతో, మన కలిగినటువంటి శ్రమలతో మనము యుద్ధము చేస్తూ ఉంటాము. కానీ నిశ్చయముగా మన దేవుడు ఈ రాత్రి మనకు వాగ్దానము చేయుచున్నాడు. ఏమని అనంటే, యుద్ధము యెహోవాదే. నిశ్చయముగా ప్రియులారా, మన దేవుడు మన పక్షమున యుద్ధము చేసే దేవుడై ఉన్నాడు. ప్రియులారా, దేవుని శత్రువులతో మనము కాదు పోరాడవలసింది. శత్రువుని, సమస్యను, పరిస్థితిని ప్రభువుకి మనము అప్పగించినప్పుడు దేవుడిచ్చిన వాగ్దానము చొప్పున ప్రభువే మన పక్షమున యుద్ధము చేస్తాడు. మనము ఏ బలాన్ని ఉపయోగించకుండా, మనం ఏ వ్యక్తికి, మనం ఏ శక్తిని ఉపయోగించకుండా, ఎటువంటి ప్రతికూలమైన అనుభవాల్లోకి మనము వెళ్లకుండా ప్రభు మన పక్షముగా యుద్ధము చేసే దేవుడై ఉన్నాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు ఏ పోరాటాల్లో, ఏ సమస్యల్లో, ఏ ప్రతికూలమైన అనుభవాల్లో ఉండి ఈ వాక్యము వింటున్నావో కానీ ప్రియులారా, దేవుడు మీ అందరితో కూడా మాట్లాడుతున్నాడు. ధైర్యము తెచ్చుకొని నిలబడండి. నిశ్చయముగా ఏ పరిస్థితి అయినా ఈ రాత్రి దానిని ప్రభువుకి అప్పగించండి. ఎందుకంటే వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన ప్రతి మాటను, ప్రతి వాగ్దానాన్ని మనందరి జీవితాల్లో నెరవేర్చుటకు సమర్థుడైయున్న దేవుడు. అవును ప్రియులారా, నిశ్చయముగా ప్రభు ఈ వాగ్దానము చేస్తూ ఉన్నాడు. నేను యుద్ధము చేస్తాను, ఇచ్చిన మాట చొప్పున నేనే యుద్ధము చేస్తాను, ఈ రాత్రి నేనే యుద్ధము చేస్తానని. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి నీ శత్రువు ఏదైనా కానీ, నీ సమస్య ఏదైనా కానీ, నీ పరిస్థితి ఏదైనా కానీ దానిని ప్రభువుకి అప్పగించండి. చాలామంది వారి సొంత శక్తిని ఆధారము చేసుకొని వారి సామర్థ్యత ద్వారా ఏదో చేయాలని ప్రయాసపడుతూ ఉంటారు, కష్టపడుతూ ఉంటారు. కానీ వారి జీవితాల్లో విజయాన్ని పొందుకోలేకపోతున్నారు, అపజయాల పాలవుతున్నారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు నీ ఎదుట ఎంత చిన్న సమస్య ఉన్నా, ఎంత పెద్ద సమస్య ఉన్నా ప్రభువుకి ఆ స్థితిని అప్పగించడము నేర్చుకున్నప్పుడు, ప్రభువుకి నీ స్థితిని అప్పగించడము నేర్చుకున్నప్పుడు ప్రభు మన జీవితాల్లో బలమైన కార్యాలు జరిగిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ ప్రవర్తన అంతటి మీద దేవుని అధికారమునకు ఒప్పుకొనుము. అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయునని ప్రభువాక్యము సెలవిస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఏ పరిస్థితుల్లో నువ్వున్నా, ఆర్థిక పరమైన సమస్యలు ఎదుర్కొంటున్నావేమో, అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నావేమో, నిందలు, అవమానాలు, ప్రతికూలమైన అనుభవాలు నీ జీవితంలో ఎన్నో ఎదుర్కొంటూ వాటన్నిటితో నిత్యము పోరాడుతూ ఉన్నావేమో, నిత్యము వాటితో యుద్ధము చేస్తూ ఉన్నావేమో, ఈ పరిస్థితుల నుంచి నేను బయటికి రావాలని చెప్పి ప్రభుకి అప్పగించండి. మీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే మిమ్మల్ని ఆదుకొనునని ప్రభు వాగ్దానము చేస్తున్నాడు. నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, మన భారాన్ని ప్రభు పైన మోపినప్పుడు దేవుడే మనల్ని ఆదుకునే దేవుడై ఉన్నాడు. మన ప్రతి భారము నుంచి ప్రభు విడిపించుటకు సమర్థుడై ఉన్నాడు. నిశ్చయముగా మనము గమనించినట్లయితే దావీదు ఎదుట దావీదు కంటే శక్తిమంతుడు దావీదు కంటే బలవంతుడైన గొలియాతు నిలబడి ఉన్నాడండి. దావీదు గొలియాతు మీదికి ధైర్యముగా వెళ్ళాడు. ఎందుకంటే ఈ యుద్ధము నేను కాదు చేసేది, ఈ యుద్ధము దేవుడే జరిగిస్తాడని చెప్పి ధైర్యముగా దేవునిపై ఆధారపడి ముందుకు వెళ్ళాడు. అందుకే ప్రియ సహోదరి సహోదరుడా, దావీదు ఒక చక్కటి మాట అంటూ ఉంటాడు. చూడండి, సమూయేలు మొదటి గ్రంథము 17వ అధ్యాయము 47వ వచనాన్ని మనము చదివినట్లయితే, అప్పుడు యెహోవా కత్తి చేతను ఈట చేతను రక్షించువాడు కాడని ఈ దండు వారందరూ తెలుసుకుందురు. యుద్ధము యెహోవాదే, ఆయన మిమ్మును మా చేతికి అప్పగించునని చెప్పెను. దేవునికి మహిమ కలుగునుగాక. అవును ప్రియ సహోదరి సహోదరుడా, నిశ్చయముగా దేవుడే చూసుకుంటాడు. ప్రభు కత్తి చేత ఈట చేత రక్షించే దేవుడు కాదు. ఈ రాత్రి చాలామంది వారి బలము చేత లేకపోతే వారికున్న అధికారముతో నీ మీదికి లేస్తూ ఉన్నారేమో. శరీర సంబంధమైన బాహువుని వారండగా చేసుకుని నీ మీదికి లేస్తూ ఉన్నారేమో. ప్రియ సహోదరి సహోదరుడా, మహిమ కలిగిన దేవుడైన సర్వ శక్తిమంతుడైన దేవుడైన ఆయన అసాధారణమైన కార్యాలు మన జీవితంలో జరిగిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దావీదునకు గొలియాతు పైన ప్రభు ఎలా విజయమిచ్చాడో అంటే కత్తి చేత ఈట చేత కాదు, కానీ మనుషులు ఎవ్వరు ఊహించని రీతిగా ఒక చిన్న రాయి ద్వారా అంత బలము కలిగిన గొలియాతు పడగొట్టబడ్డాడు. గొప్ప బలశూరుడు, గొప్ప బలము కలిగి యుద్ధ నేర్పరిగా ఉన్నాడు. అంత గొప్పవాడి బలాన్ని చూసి ఇశ్రాయేలు ప్రజలు, సౌలు రాజు కూడా భయపడుతూ ఉండగా దావీదు దేవుని పేరిట నిలబడినప్పుడు దేవుడు కత్తి చేత కాదు, ఈట చేత కాదు, కానీ ఒక చిన్న రాయి ద్వారా అతిపెద్ద బలవంతుడైన గొలియాతును ప్రభు పడగొట్టి ఉన్నాడు. ఈ రాత్రి ప్రియ సహోదరి సహోదరుడా, నీ సామర్థ్యము సరిపోని పరిస్థితులు చాలా ఉండొచ్చు. నీ శక్తికి మించిన పోరాటాలు నీ జీవితంలో ప్రతిదినము నీకు కలుగుతూ ఉండవచ్చు. అనేకులు నీతో పోరాడుతూ ఉండొచ్చు. అనేకులు నీతో ప్రతిదినము యుద్ధము చేస్తూ ఉండొచ్చు. నీతో కలహిస్తూ ఉండొచ్చు. ఏ విధముగా అయినా సరే నిన్ను బాధపరచాలని అనేకులు నీకు వ్యతిరేకముగా లేస్తూ ఉండొచ్చు. ప్రభువుకి వాటన్నిటినీ అప్పగించండి. ప్రభు నిశ్చయముగా ఆయన మీకిచ్చిన మాట చొప్పున ఆయనే యుద్ధము చేస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవునికి మీరు అప్పచెప్పి మీరేమి చేస్తారు అనంటే, నిర్గమకాండము 14వ అధ్యాయము 14వ వచనాన్ని చూసినట్లయితే, యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకే ఉండవలెనని ప్రజలతో చెప్పెను అన్న వచనము ప్రకారము దేవుడే మన పక్షమున యుద్ధము చేస్తాడు. కాబట్టి మనము ఎలా ఉండాలని వాక్యము సెలవిస్తుంది అంటే మౌనముగా ఊరకనే ఉండాలి. ప్రభు చేసే కార్యాల కొరకు కనిపెడుతూ, ప్రభు చేయబోయే అద్భుతాల కొరకు కనిపెడుతూ, ప్రభు యందు విశ్వాసముంచి ప్రతి పరిస్థితిని దేవునికి అప్పగించి ఈ రాత్రి మౌనముగా ఉండండి. ప్రియ సహోదరి సహోదరుడా, దావీదు అంటూ ఉంటాడు, నా ప్రాణమా యెహోవాని నమ్ముకొని మౌనముగా ఉండుము, ఆయన వలననే మనకు సహాయము కలుగుతుందని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, నిజమే, దేవుని వలన మాత్రమే మనకు సహాయము కలుగుతుంది. ఆయనొక్కడే మనకు సహాయము చేయగలిగిన దేవుడు, ఆయన మహా పరాక్రమము కలిగిన దేవుడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయనను జయించుటకు ఎవరి శక్తి కూడా సరిపోదు. నిశ్చయముగా ప్రభువుకి అప్పగించి మౌనముగా ప్రభు కార్యాల కొరకు కనిపెట్టుకుని ఉండండి. ప్రభు నిశ్చయముగా మీ పక్షమున అద్భుతము జరిగిస్తాడు. ఫరో గొప్ప బలముతో, గొప్ప రథాలతోటి, సైన్యముతోటి ఇశ్రాయేలు ప్రజల మీదికి వచ్చినప్పుడు ప్రభు ఆ ఫరోని ఎర్ర సముద్రములో మునిగిపోవునట్లుగా కార్యాలు జరిగించాడు. ఎప్పుడు అనంటే ఇశ్రాయేలు ప్రజలు మౌనముగా ప్రభు కార్యాల కొరకు కనిపెట్టుకున్నప్పుడు. అదేవిధముగా ప్రియ సహోదరి సహోదరుడా, మనము గమనించినట్లయితే యెహోషాపాతు రాజు మీదికి బలమైన సైన్యము, గొప్ప సైన్యం అతని మీదికి లేచినప్పుడు యెహోషాపాతు రాజు దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఉంటాడు. ప్రభువా, నీ వాగ్దానము చేశావు కదా, నీ ప్రజల పక్షాన యుద్ధము చేస్తానని, నీవు తప్ప మాకింక దిక్కు ఎవరు లేరు ప్రభువా, ఈ బలమైన గొప్ప సైన్యము చేతిలో నుంచి మమ్మల్ని విడిపించువాడు ఎవరు లేరు ప్రభువా, నీవే మాకు సహాయము చేయమని చెప్పి ప్రార్థించినప్పుడు ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు వారికిచ్చిన గొప్ప కార్యము ఏంటి అనంటే వారితో మాట్లాడుతున్న చక్కటి మాటను మనము చూద్దాం. దినవృత్తాంతములో 2వ గ్రంథము 20వ అధ్యాయము 15వ వచనాన్ని చూసినట్లయితే, యూదా వారలారా, యెరూషలేము కాపురస్తులారా, యెహోషాపాతు రాజు మీరందరూ ఆలకించుడి. యెహోవా సెలవిచ్చినది ఏమనగా, ఈ గొప్ప సైన్యమునకు మీరు భయపడకుడి, జడియకుడి, ఈ యుద్ధము మీది కాదు, దేవుడే జరిగించును అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఈ పరిస్థితిని చూసి, ఆ సైన్యాన్ని చూసి, మీ ఎదుట ఉన్న ప్రతికూలమైన వాటిని చూసి ఈరోజు నువ్వు జయించలేని, నీ సామర్థ్యానికి మించిన, నీ జ్ఞానానికి మించిన, నీ తాహతుకు మించిన పరిస్థితులు నువ్వెదుర్కొంటూ ఉండొచ్చు. అదే పరిస్థితి అయినా ప్రియ సహోదరి సహోదరుడా, ఎంత బలమైన వారు, ఎంత అధికారము కలిగిన వారు, ఎంత శక్తి కలిగిన వారు నీ ఎదుట నిలవబడి ఉన్నా మౌనముగా ప్రభు సన్నిధిలో కనిపెట్టుకొని ప్రభువుకి అప్పగించి మౌనముగా ఉండు. ప్రభువా, నువ్వు వాగ్దానము చేశావు, నీ ప్రజల పక్షమున యుద్ధము చేస్తానని, పగ తీర్చుకుంటానని, పగ తీర్చుకొనుట నా పని అని అన్నావు కదా. అయ్యా, నీకు అప్పచెప్తున్నాను, నా శత్రువుని నీ చేతికి అప్పగిస్తున్నాను, నా సమస్యను నీ చేతికి అప్పగిస్తున్నాను ప్రభువా అని ప్రభువుకి అప్పగించండి. ప్రియ సహోదరి సహోదరుడా, నిశ్చయముగా యుద్ధము మీరు కాదు కానీ ప్రభువే మీ పక్షమున యుద్ధము చేస్తాడు. ప్రభు వాగ్దానము చేసిన రీతిగా దేవుడే అట్టి కార్యాన్ని చేస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, యూదా వారు కూడా యెహోషాపాతు రాజు సైన్యమంతా కూడా స్తుతించే వారిని ముందుగా పెట్టి వారు స్తుతిస్తూ ఉండగా సైన్యపు వెనకటి భాగమున నడుస్తూ ఉందంట. వారు స్తుతిస్తూ స్తుతించుటకు ఆరంభించగానే దేవుడు మాటుగాండ్రను పెట్టి అక్కడున్న శత్రువులందరినీ కూడా హతమార్చినట్లుగా పరిశుద్ధ గ్రంథములో మనము చూస్తూ ఉన్నాం. యుద్ధము చేయడానికి వీరు వెళ్ళారు, కానీ వీరు వెళ్ళేసరికి అప్పటికే యుద్ధము ముగించబడింది. శత్రులందరూ కూడా హతమార్చబడి ఉన్నారు. వీరేమి చేశారు అనంటే వీరు స్తుతిస్తూ వెళ్ళారు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దావీదు ఒక చిన్న రాయి ద్వారా గొలియాతును పడగొడితే ఇశ్రాయేలు ప్రజలు మౌనముగా ఉండి ప్రభు కార్యాలను స్తుతిస్తూ ఆయన వైపు చూశారు. హిజ్కియా ప్రార్థన చేస్తున్నప్పుడు కూడా హిజ్కియా ప్రార్థన చేస్తూ ఉంటాడు, ప్రభువా, అష్షూరు సైన్యము మమ్మల్ని ముట్టడి వేసింది, ప్రభువా, అష్షూరు రాజు చేతిలో నుంచి మమ్మల్ని విడిపించే దేవుడవు నువ్వే, సహాయము చేయి ప్రభువా అని చెప్పి హిజ్కియా ప్రార్థన చేస్తుండగా ప్రభు మాట్లాడి హిజ్కియా ప్రార్థన విన్న దేవుడు రాత్రి ఒక దూతను పంపించి 85,000 మందిని ఆ దూత హతమార్చినట్లుగా మనము గమనించగలము. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు వాగ్దానము చేసి ఉన్నాడు. నీ పరిస్థితిని, నీ సమస్యను, కొన్నిసార్లు నీ కుటుంబంలో కలిగే పరిస్థితులు కూడా చాలా మానసికమైన ఒత్తిడిని, కృంగుదలను కలుగజేస్తూ ఉంటాయి. ప్రియులారా, కుటుంబ సభ్యులు ఒకరితో ఒకరు పోరాడుతూ ఉంటారు. మాటల ద్వారా, అన్ని పరిస్థితుల ద్వారా పోరాడుతూ ఉంటారు. ఈ రాత్రి ఏ పరిస్థితి అయినా ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభువుకు అప్పగించు. దేవుడు నీ పక్షమున నిలవబడి ఉన్నాడు. ఆయన నిశ్చయముగా నిన్ను విడవడు, ఎడబాయడు. ఆయన నిత్యము నీకు తోడై ఉంటాడు. ఎప్పుడైతే ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు ప్రభు మీద ఆధారపడతావో, యెహోవా నీకు ఆధారమైన ఎడల ఆయన నీ కాలు చిక్కబడకుండునట్లుగా నిన్ను కాపాడుతాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవునికి అప్పచెప్పి ప్రతి పరిస్థితిలో ప్రభు వైపు చూడు. ప్రభువే నీ పక్షమున జయమును అనుగ్రహిస్తాడు. నువ్వు స్తుతించినట్లుగా ప్రభువును మహిమపరచు. అప్పుడు ప్రభు కత్తి చేత ఈట చేత కాదు, కాని నీ విశ్వాసమును బట్టి దేవుడు బలమైన కార్యాలు నీ జీవితంలో జరిగిస్తాడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని నమ్మిన వారందరూ కూడా ఏ స్థలములో ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా ఒక్క నిమిషము కళ్ళు మూసుకొని అదే స్థలములో అదే పరిస్థితిలో నిలబడి ఉండి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సర్వకృపలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి అద్భుతకరమైన రీతిగా మరొక మారు మీ లేఖన భాగము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. నిజమే ప్రభువా, మా పక్షమున నువ్వు యుద్ధము చేసే దేవుడవు. ప్రభువా, మా పక్షమున నువ్వు పోరాడే దేవుడవు. తండ్రి, రాత్రి నీ బిడ్డలు ఏ పరిస్థితుల్లో, ఏ అనుభవాల్లో, ఏ సమస్యల్లో ఉండి ప్రభువా నీ వైపు ఆశ కలిగి చూస్తున్నారో వారి ప్రతి పరిస్థితిని ప్రభువా నీ వైపు నీకు అప్పచెప్తూ ఉండగా తండ్రి వారి పక్షాన మీరే యుద్ధము చేసి ప్రతి పరిస్థితి పైన, పోరాటాలపైన, సమస్యలపైన, శత్రుపైన మీరు జయమును అనుగ్రహించబోతున్నందుకే మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ప్రతి ఒక్కరిని దీవించండి, నీ కృపను దయచేయండి, నీ కాపుదల దయచేయండి, బిడ్డలందరినీ దీవించండి ప్రభువా. నీ సన్నిధి తోడుగా నుండ చేయమని ఈ రాత్రి వారికి కావలసిన కృపను, సహాయమును మెండుగా అనుగ్రహించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణము చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణాన్ని మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణాన్ని బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యాన్ని దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకుని వారి పనంతటిని ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. ఉద్యోగము లేని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయండి. అయ్యా, విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించునక కావలసిన జ్ఞాన వివేకములతో పాటు మంచి ఆరోగ్యము దయచేసి కుడికి గాని ఎడమకు గాని తొలగిపోకుండా అయ్యా మీ మార్గంలో బిడ్డలను నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి మూయబడిన గర్భాన్ని తెరిచి బిడ్డల దుఃఖమును సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకు ఈ రాత్రి మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆయా ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించి వారి ద్వారా మీ రక్షణ సువార్త అందింపబడి అనేకులు మీ సిలువ వైపు నడుచుటకు మీ కృపను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి కన్నీరు విడుస్తూ ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డ ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి ప్రతి బిడ్డకు సొంత గృహాన్ని దయచేయమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, గర్భముతో ఉన్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలకును, అయా వారి గర్భంలో ఉన్న చిన్న బిడ్డలకు కూడా కావలసిన మంచి ఆరోగ్యమును దయచేసి నా తండ్రి, అయా సుఖవంతమైన నార్మల్ డెలివరీ అయ్యే విధముగా కావలసిన సహాయము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానం లేక విడిపోయిన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా ఈ రాత్రి నాత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. దేవా, ప్రతి బిడ్డను ఈ రాత్రి మీ హస్తాల్లో పెడుతున్నాను. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు ఆశీర్వదించండి. అయ్యా, బిడ్డలు ప్రతిదినము వాక్యాన్ని వింటూ ప్రార్థనలో ఏకీభవిస్తూ అయ్యా వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. దేవా, బిడ్డలందరూ కూడా నా తండ్రి ఈ ఆశ కలిగి, ఈ అక్కరతోని, ఈ అవసరతతోని, ఏ కన్నీటితో మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులు తెలియజేస్తున్నారో అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈ రాత్రి మీ పరిశుద్ధమైన హస్తాల్లో పెడుతున్నాను. అయ్యా, దాన్ని అంగీకరించి ఆలకించి వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.